ప్రతి మహిళ వినాయక చవితి కంటే ఎంతో ముఖ్యమైనదిగా భావించే ఈ స్వర్ణగౌరీ వ్రతము ఇది కర్ణాటక ప్రాంతం వైపు అయితే ఎక్కువగా చేసుకుంటారు. దీనిని తదియ గౌరీ నోము అని అంటారనమాట. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారు అనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ వన్ స్వర్ణగౌరి అమ్మవారికి అలాగే విఘ్నేశ్వర స్వామిని అయితే వేడుకుందాము మనస్ఫూర్తిగా. అయితే మనము ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి ఎంత ఘనంగా చేసుకుంటామో మనందరికీ తెలుసు కదా. అయితే వినాయక చవితికి ముందు తదీనాడు మహిళలు జరుపుకునే మంగళగౌరి పూజ లేదా దీనినే స్వర్ణగౌరి వ్రతం అని అంటారు. ఇది చాలా తక్కువ మందికి అయితే తెలుస్తుంది అనమాట. కర్ణాటక వైపు అయితే ఇది చాలా బాగా చేసుకుంటారు. అయితే ఈ తదీ నోము చేసుకోవడానికి వెనక ఒక స్టోరీ ఉందన్నమాట. ఈ వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను మొత్తం ఆ స్టోరీ అంతా చెప్తాను. అలాగే తదియ గౌరీ పూజ ఎలా చేసుకోవాలి అన్ని వివరాలు అయితే తెలియచేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చేసి చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయండి. అయితే ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. పార్వతీదేవిని మనము గౌరీదేవి అని అంటాం కదా. పరమశివుడు లయకారుడు అనమాట. ఎంతటి శక్తివంతమైన వాడో మనకు తెలిసిందే కదా. పార్వతీదేవి కూడా మహిళల సౌభాగ్యాన్ని కాపాడే శక్తిగా వారి జీవితంలో పెళ్లి తరువాత జీవితాన్ని సంతోషంగా ఉండేలా తన చల్లని చూపులతో అమ్మ ఆ అమ్మ ఆశీర్వాదం మనకు ప్రసాదించే మంగళగౌరిగా అమ్మవారైతే పూజించబడతారు. అయితే దీనిని స్వర్ణగౌరి వ్రతం అని కూడా అంటారు. ఈ స్వర్ణగౌరి నోముని చాలామంది ఉండ్రాళ్ల తదియ అని కూడా అనుకుంటారు. కానీ ఉండ్రాళ్ళ తది వేరు, స్వర్ణగౌరి వ్రతం అయితే వేరు. ఈ స్వర్ణగౌరి వ్రతాన్ని సాక్షాత్తు పరమశివుడే పార్వతీదేవికి చెప్పాడని చెప్తారనమాట పెద్దలు. అయితే ఈ వ్రతంలో చేసుకోవడం వల్ల ఆడవాళ్ల తాలూకా ఐదో తనము వందేళ్లు నిలుస్తుందని అభిప్రాయం అనమాట. అసలు ఈ వ్రతం అంటే ఏంటి, ఈ కథ ఏంటి అంటే మనం తెలుసుకుందాం ఇప్పుడు. అయితే పూర్వము ఒక రాజు అడవిలో వేటకు వెళ్ళి ఒక నదీ ప్రాంతాన్ని చేరుకుంటారంట. ఆ నదీ ప్రాంతంకి దగ్గరగా ఒక చిన్న ఆశ్రమం ఉంటుందంట. అక్కడ ఆ మహిళలంతా ఒక చోట కూర్చొని ఉండడం అతను గమనించి వారి వారి దగ్గరికి వెళ్ళి విషయం ఏమిటని అడుగుతారు. అయితే వాళ్ళు ఆ రాజుతో మేము స్వర్ణగౌరి వ్రతాన్ని ఆచరిస్తున్నామని చెప్తారనమాట. అయితే ఈ వ్రతం వల్ల ఆడవాళ్ల సౌభాగ్యం వందేళ్లు నిలుస్తుందని, వ్రతం చేసే మహిళ భర్త ఆయుష్ పెరుగుతుందని ఆ మహిళలందరూ చెప్తారు. అలాగే మహారాజు వాళ్లతో వ్రత విధానం గురించి కూడా అడిగి తెలుసుకుంటారట. తిరిగి తన అంతఃపురానికి వెళ్ళి తన ఇద్దరు భార్యలకు స్వర్ణగౌరి వ్రతం గురించి చెప్తారంట రాజుగారు. అయితే ఆ ఇద్దరిలో పెద్ద భార్య వ్రతాన్ని పట్టించుకోకుండా ఊరుకుంటుందంట. అలాగే చిన్న భార్య మాత్రం ఎంతో శ్రద్ధగా అవన్నీ విని ఆ వ్రతం అయితే చేసుకుంటారట. అయితే ఈ వ్రతాన్ని గురించి హేళనగా మాట్లాడిన పెద్ద భార్య అనేక కష్టాలకి గురవుతుందని, అలాగే భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని చేసుకున్న చిన్నావిడ తన జీవితంలో సుఖ సంతోషాలతో హాయిగా ఉంటుందట.
అయితే ఈ విషయాన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే వ్రతాన్ని చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ మనము ఎవరైనా పూజ చేస్తుంటే హేళనగా అయితే ఎగతాళిగా అయితే మనము మాట్లాడకూడదు. ఎందుకంటే ఎవరి మనసుకి నచ్చిన విధానంలో వారి పూజ అయితే చేసుకుంటారు. కొంతమంది రకరకాల నైవేద్యాలు పెట్టి పూజ చేసుకుంటారు, ఇంకొంతమంది రకరకాల పూలతో పూజ చేసుకుంటారు. కొంచెం కలిగిన వాళ్ళైతే ఇంకా ఎక్కువగా పూజలు చేసుకుంటారు. లేని వాళ్ళు ఒక దీపం పెట్టి మనసు అర్పించి మనస్ఫూర్తిగా అమ్మవారిని అయితే వేడుకుంటారు. ఇంకా లేని వాళ్ళు అయితే చిన్న పసుపు ముద్ద పెట్టి ఆ పసుపు ముద్దకి రెండు అక్షతలు, ఎరుపు అక్షతలు రెండు చల్లి మరి అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటారు. అలాగా ఎలా చేసుకున్న వాళ్ళు అలాగే చేసుకుంటారు. కానీ వాళ్ళకు ఉంది కదా అంత చేసుకున్నామని మీరు ఇలాగే చేసుకున్నారా అని ఎప్పుడు మనము ఎగతాళిగా అయితే మాట్లాడకూడదు. అందుకే మనకి పూర్వము పెద్దలు ఈ ఇతిహాసాల రూపంలో ఈ కథలను అయితే మనకి తెలియచేశారు. అలాంటి విషయాల్లో మనము ఉండకూడదనే ఉద్దేశంతోనే. అయితే ఇప్పుడు ఈ వ్రతం తాలూకా విధానం అయితే మనం తెలుసుకుందాము. అయితే ఈ వ్రతం చేసిన రోజు తెల్లవారుజామున లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని తలంటు స్నానం చేసుకొని పూజా వేదికని ఏర్పాటు చేసుకొని పసుపు కుంకాలు మరియు పువ్వులతో అలంకరించుకొని మనకున్న దాంట్లోన తర్వాత గౌరీదేవి ఫోటో కానీ లేదా గౌరీదేవి రూపం లేదంటే పసుపు గౌరీ అమ్మవారినైనా తయారు చేసుకొని మనము ప్రతిష్టాపన చేసుకొని మనం ఎప్పుడు అన్ని పూజలు చేసుకుంటాం కదా, ఆ రకంగా నూలు దారంతో తోరాన్ని ఒకటి తయారు చేసుకుని దానికి పదమూడు ముళ్ళు వేసి పసుపు రాసి దాన్ని చేతికి కట్టుకొని గౌరీదేవికి మనము ఎప్పట్లాగే షోడశోపచార పూజ చేసుకొని గౌరీదేవికి పదహారు రకాల పూలను పదహారు రకాల పళ్ళును సమర్పించాలి. ఉంటే మనకి కలిగితే అవి దొరికితే. అంతేకాని అమ్మవారి కోసమని ప్రత్యేకంగా మనం శ్రమపడి ఇంక మిగతా ఖర్చులు అవి పెట్టుకోవలసిన అవసరం అయితే లేదు. అలాగే అమ్మవారి కోసం ప్రత్యేకంగా తయారు చేసిన మనము పిండి వంటలు నైవేద్యంగా పెట్టి అక్షతలు చేతిలో ఉంచుకొని స్వర్ణగౌరి వ్రతకథను చెప్పుకొని అక్షతలు అయితే తలపైన మనం వేసుకోవాలి. అలాగే చాలామందికి స్వర్ణగౌరి పూజా విధానం గురించి అనేక సందేహాలు ఉంటాయి. పూజ విషయంలో మంగళగౌరీ దేవి వ్రత పూజని స్వర్ణగౌరి పూజలో కూడా మనం అంటే ఏ అమ్మవారి పూజ అయినా చేస్తాం కదా, అదే విధంగా ఈ అమ్మవారి పూజ అయితే మనము చేసుకోవచ్చు. అయితే ఈ స్వర్ణగౌరి నోముని పెళ్ళైన వాళ్ళు పదహారు సంవత్సరాలు చేసుకుంటే చాలా మంచిది. సకల సౌభాగ్యాన్ని చేకూర్చే స్వర్ణగౌరి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ పూజ అయితే ఈరోజు శుక్రవారం చాలా మంచి రోజు పడింది. నేనైతే వీడియో లేటుగా పోస్ట్ చేస్తున్నాను. ఈవినింగ్ చేసుకున్నా పర్వాలేదు, ఈ పూజ చాలా మంచి రోజు పడింది అనమాట. ఈరోజు చేసుకుంటే చాలా మంచిది. అయితే స్వర్ణగౌరి వ్రతము ప్రధానంగా స్త్రీలు భర్త యొక్క ఆయుష్ దీర్ఘాయువు కోసం ఆచరిస్తారు. అలాగే పసుపు కుంకుమల కోసం అయితే చేసుకుంటారు. అలాగే సంపద, శ్రేయస్సు, వంశం తాలూకా వృద్ధి కోసం కూడా, మళ్ళీ మోక్షం పొందడానికి కూడా ఈ వ్రతం అయితే మనము చేసుకుంటాము. అయితే ఇది ఎలాగా ఆచరణలోకి వచ్చింది అని అంటే ఆదిశక్తి మహత్యములో స్వర్ణగౌరి వ్రత ప్రస్తావన ఉందంట. ఆ ఆ ప్రకారంగా వినాయక చవితి ముందు రోజు గౌరీదేవిని అయితే పూజ చేసుకుంటారు. అయితే ఈ స్వర్ణగౌరి పూజ చేయడం వలన కొన్ని ప్రయోజనాలు అయితే ఉంటాయి. మంచి ఆరోగ్యము, సంపద, కీర్తి, అదృష్టము మరియు శ్రేయస్సు, అలాగే చెడు శక్తుల నుండి మిమ్మల్ని మరియు మీ కుటుంబాన్ని అమ్మవారు రక్షిస్తారు మరియు శాంతి సౌభాగ్యాలతో ఉంటారనమాట. అలాగే ఆర్థిక సమస్యలు కూడా తొలగి వ్యాపారాలలో సంపదలు కూడా లాభాలు కూడా అమ్మవారైతే ప్రసాదిస్తారు. మీరు అత్యంత శాంతిని పొందేందుకు మరియు మీ భౌతిక కోరికలు నెరవేర్చుకోవడానికైతే ఈ స్వర్ణగౌరీ వ్రతం ఆచరిస్తే చాలా మంచిది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే కదా. అందుకనే పెద్దలు ఈ వ్రత విధానాన్ని మనకి తెలియచేశారు. Thank you for watching.